యాభై ఆరో కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానాంశంగా తీసుకుందాం ప్రియులారా.
నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి
నా సంచారములో నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి,
అవి నీ కవిలలో కనబడును కదా.
అవి నీ కవిలలో కనబడును గదా. నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను.
దేవుడు నా పక్షమున నాకు తెలియను.
దేవుని బట్టి నేను ఆయన వాక్యము కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను.
దేవుని.
దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, కీర్తనకారుడు రాసినటువంటి ఈ అమూల్యమైనటువంటి మాటలు. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించినటువంటి అనుపద గీతము అంటున్నాడు. ఏదైనా ప్రియమైన వార్లారా, శత్రువుల ఆయనను చంపేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అనేకులు గర్వించి నాతో పోరాడుతున్నారు, దినములు నా కొరకు పొంచి ఉన్నారు, నన్ను మృంగవలెనని ఉన్నారు అని చెప్పేసి దావీదు లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే గా ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకున్నప్పుడు అతడు రచించినటువంటి గీతం అంటే దావీదును చంపాలని ఫిలిష్తీయులు చూస్తున్నటువంటి తరుణంలో దావీదు రచించినటువంటి గీతం అని అర్థం ప్రియులారా. దావీదు అంటున్నాడు, వారు నా కొరకు పొంచి ఉన్నారు, నన్ను మృంగవలెనని ఉన్నారు, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించి ఉన్నాను అని మాట్లాడు. అవును ప్రియులారా, దావీదు తనకు భయము వచ్చినప్పుడు అంట ఏం చేశాడంటే దేవునిని ఆశ్రయించాడు. శత్రువులు ఆయనను మృంగాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఆయన చంపాలని ప్రయత్నం చేస్తున్న, ఆయన పోరాడుతున్నప్పుడు, ఆయన చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దావీదు ఏం చేశాడంటే భయం వచ్చింది దావీదునకు, ప్రాణ భయం వచ్చింది. అయితే వీళ్ళ ఒక దినాన గొల్యాతును చంపటానికి భయపడినటువంటి దావీదు, బాలుడైనటువంటి దావీదు దేవుని బలము కలిగి యుద్ధము యెహోవాదని చెప్పేసి ఎవరు కూడా ఎదురు నిలబడలేని ఎదురు నిలవలేని స్థితిలో ఉన్న ఫిలిష్తీయుని యొక్క బలము ముందు, వాని యొక్క శౌర్యం ముందు బాలుడైనటువంటి దావీదు నిలబడి, నేను కాదు యుద్ధం చేసేది, యుద్ధం యెహోవాదని చెప్పేసి గొల్యాతును చంపినటువంటి దావీదు, ఒక రాయితో గొల్యాతును కొట్టి చంపినటువంటి దావీదు ఇక్కడ ఫిలిష్తీయులకు భయపడుతున్నాడు.
వారు నన్ను చంపాలని చూస్తున్నారని భయపడుతున్నాడు. తర్వాత ప్రియమైన వార్లారా, నాకు భయం వచ్చింది అంటున్నాడు. భయమే ఎరగనటువంటి వాడు దావీదు. అంత సైన్యమంతా కూడా, ఇశ్రాయేలీల సైన్యమంతా కూడా భయపడు భయపడుతుంటే భయం లేకుండా ఫిలిష్తీన్ని ఎదిరించినవాడు, దేవుని ద్వారా జయించినవాడు, సంహరించినవాడు, సింహపు గుండె కలిగినటువంటి దావీదు ప్రియులారా ఇక్కడ భయపడుతూ ఉన్నాడు. ఆ భయపడే సమయంలో కూడా అంటున్నాడు, నేను నిన్ను ఆశ్రయం నిన్ను ఆశ్రయించి ఉన్నాను. కాబట్టి ఏవైనా భయము మనకు ఆవరించినప్పుడు అది ఎలాంటి భయం, శత్రు భయమైనా, సాతాను భయమైనా, దెయ్యం భయమైనా, కరువు భయమైనా, వ్యాధులు భయమైన, ఖడ్గమైన, ఉపద్రవాలైన ఏ భయము మనల్ని వెంటాడినా మనము మనం ఎవరిని, మన దేవుడైన యెహోవాను, యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయించాలి. మనం ఆయన ఆయన నీడకు వెళ్ళాలి. కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తి నీడను విశ్రమించేవాడు.
విశ్రమించాలి అంటే ప్రియులారా మనం ఏం చేయాలంటే మహోన్నతుని చాటుకు వెళ్ళాలి, ఆశ్రయంగా చేసుకోవాలి. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకోను నా దేవుడు అంటున్నాడు. తొంభై ఒకటో కీర్తనలో మరి భక్తుడు రాస్తున్నట్టు, నేను ఆయన చాటుకు వెళతాను అని మాట్లాడుతాను, ఆయన నేను ఆశ్రయంగా కోటగా చేసుకుంటాను అని మాట్లాడుతున్నాడు కదా.
ఆయన నాకు ఆశ్రయం, నేను నమ్ముకొనున్న నా దేవుడు.
నివసించే సర్వశక్తి నీడను విశ్రమించాడు. ఎప్పుడైతే ఆయన నీడకు మనం వెళతామో, ఆయనను మనం ఆశ్రయిస్తామో, ఆయన మనలను కదా సురక్షితంగా ఉంటామని అర్థం ప్రియులారా.
యెహోవాను గూర్చి
ఆయన ఏం చేస్తాడంటే అలా ఆశ్రయంగా కోటగా మనం చేసుకున్నప్పుడు వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటగాని ఉరి నుంచి విడిపిస్తాడంట. మనుషులు ఉరులు వడ్డిన వాటి నుంచి విడిపిస్తాడు. ప్రాణం తీయాలని చూసిన వారిని ఆ ఉరుల నుంచి విడిపిస్తాడు. ఏ తెగులు రాకుండా నిన్ను కాపాడుతాడు. తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. సత్యము కేడము డాలునై రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు కదా బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
బాణముకైనను కైనను
నీ ప్రక్కన వెయ్యి మంది పడినా నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు ప్రియులరా.
పదివేల మంది రాదు.
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఆశ్రయంగా చేసుకుంటే ఏ భయము మనను వెంటాడినా మనం ఆయన నీడకు వెళ్ళాలి, ఆయన ఆశ్రయంగా చేసుకోవాలి, ఆయన కోటగా చేసుకోవాలి.
నీవు కళ్ళారా చూచినను బట్టి
ఆయన కోటగా, ఆయన నా ఆశ్రయము, నా దుర్గము, నా కోట, నా శైలము అంటున్నాడు దావీదు. కాబట్టి ఎలాంటి ఆపద రాదని అర్థం. ఆయన నీడకు వెళితే, ఆయనను ఆశ్రయంగా చేసుకుంటే ఎలాంటి భయాలు కూడా మనల్ని ఏం చేయలేవని అర్థం ప్రియులారా. కాబట్టి ఆయనను ఆశ్రయించాలని అర్థం. కాబట్టి సహాయం కోసం అంట కొంతమంది ఏం చేస్తారు? మనుషులను ఆశ్రయిస్తారు. కీర్తన గ్రంథంలో ఏం చేస్తారు చూద్దామా? కీర్తన గ్రంథం నూట పదహా పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం కదా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
ఎవరిని ఆశ్రయించుట మేలంట?
యెహోవాని.
ఆ సమస్యలు వచ్చినప్పుడు మనుషులు ఆ మనుషులను ఆశ్రయిస్తారని అర్థం.
రాజును నమ్ముకున్నట్టు కంటే
అవును, కాబట్టి మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు. ఇంకా రాజులు నమ్ముకుంటారంట, అంటే రాజులను ఆశ్రయిస్తారు. కాబట్టి నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నాడు ప్రియమైన వల్ల.
మేలు.
కాబట్టి మనం మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని. మనుషుడంటే వాడు ఏ పాటి వాడు, ఇంతలో ఉన్నంతలో మాయమయ్యేటువంటి వాడు. కాబట్టి ఆయన ఎంత ఆయన మనకి ఎన్ని వాగ్దానాలు చేసినా అతడు నెరవేర్చలేడని అర్థం, నిన్ను కాపాడలేడని అర్థం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవునిని ఆశ్రయించే బిడ్డలుగా ఉండాలని మనం ఈ రోజున ఆపదలు వచ్చినప్పుడు, నాకు భయము సంభవించినప్పుడు నేను నిన్ను ఆశ్రయించాను, నీ వాక్యమును కీర్తించెదను, నేను దేవుని యందు నమ్మిక ఉంచాను కాబట్టి నేను భయపడను, శరీరదారులన్నీ చేయగలరని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్ముకొని ఆయన ఆశ్రయిస్తే మనకు ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి, ఆపదల నుంచి విడిపించే గొప్ప దేవుడు అని మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఇలాగ ఆపదలు వచ్చినప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంట? శరీరధారులు నన్నేమో దినమెల్ల వారు నా మాటలు అపార్థం చేయుదురు, నాకు హాని చేయవలని తలంపులే వారికి నిత్యము. ఎప్పుడు దావీదును హాని చేయాలని, చంపాలి అని, కీడు చేయాలని తలంపులు వారికి కలుగుతున్నాయంట, నిత్యము పుట్టుచున్నాయి. వారు గుంపు కూడి పొంచి ఉన్నారు. ఏం చేస్తున్నారంటే మనుషులు గుంపు కూడి. నిన్న ఒక విజన్లో కూడా నేను కూడా ఎందుకో మరి ఒక చోట అందరూ గుంపు కూడి మాట్లాడుకుంటా ఉన్నారు కొంతమంది, అది కూడా చూశారు. కాబట్టి శత్రువులు మన మీదకి గుంపు కూడి, ఒకరు కాదు, సమాజం కొంత గుంపుగా కూడి ఆలోచన చేస్తూ ఉంటారంటే మనకు హాని చేయాలి. అలా దావీదు మీద కూడా ఏంటంటే వారు గుంపు కూడి పొంచి ఉందురు, నా ప్రాణము తీయగోరుచు నాకు అడుగులు నా అడుగు జాడలు కనిపెట్టుదు, నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలను కనిపెట్టుదు. కదా, గుంపు కూడి అంటే వాడు మన ప్రాణం తీయటానికి మన ప్రతి అడుగును వాళ్ళు గమనిస్తూ ఉంటారని అర్థం. ప్రతి అడుగును వారు గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఎప్పుడు దొరుకుతాడా ఆవిని చంపేద్దామని. కాబట్టి అడుగు జాడలు కనిపెట్టుదురు, తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకుందురా. దేవా, కోపం చేత జనములను అణగొట్టుము, నా సంచారములను ప్రియమైన వాళ్ళారా, కాబట్టి వాళ్ళు గుంపు కూడి ప్రాణం తీయాలని దావీదు యొక్క అడుగులను కనిపెడుతూ ఉన్నప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంట? ఆ దేవునిని ఆశ్రయిస్తున్నాడు, భయపడుతున్నాడు. ఆ భయంలో కూడా ఏంటంటే యెహోవాను ఆశ్రయించిన నేను నా దేవుని నమ్ముకొని ఉన్నాను కాబట్టి నేను భయపడనని మాట్లాడు. భయం వచ్చింది, దేవునిని ఆశ్రయించాడు, దేవుని నీడకు వెళ్ళాడు కాబట్టి దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ధైర్యంగా నిలబడగలుగుతున్నారు. కాబట్టి అయితే ఇంకా ఏమంటున్నాడంటే, నా సంచారంలో నీవు లెక్కించు, నేను వెళుతున్నటువంటి పరిస్థితులు నీవు లెక్కించి ఉన్నావని మాట్లాడుతున్నాడు. నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వారు, మన ప్రతి బాష్ప బిందువు ఆయన తుడిచివేస్తాడు. మన కన్నీటిని అంటే తన బుడ్డిలో ఉంచుతాడంట. కన్నీళ్లు నీ నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ క కవిలలో కనబడును కదా. కవిలంటే ఒక బాటిల్ లాంటిది, లేదా ఒక పుస్తకం అంటారు కొంతమంది. ఆ బాటిల్ లాంటిది కవిలలో కనపడును కదంటే నీళ్లు మరి కన్నీళ్లు పోసినప్పుడు అవి కనపడాలంటే ఒక బాటిల్ లాంటి దాంట్లో ఇతన్ని కనిపిస్తాయి. ఆయన కవిలలో కనిపిస్తూ ఉంటాయి అని అర్థం. అంటే అంతగా ఏడుస్తూ ఉన్నాడు దావీదు. తను పాపం చేసినప్పుడు కూడా యాభై ఒకటో కీర్తనలో మరి సాతాను దేవు సాతాను శోధించినప్పుడు దావీదు కూడా ఓడిపోయి పాపం చేశాడు, లోక శరీర ఆశలో పడిపోయినప్పుడు. ఆ తర్వాత నాతాను వచ్చి, ప్రవక్త గారు వచ్చి గద్దించినప్పుడు సరి చేసుకున్నాడు, ఏడ్చాడు. ఆయన ఎలా ఏడ్చాడంట? తన పరుపు తేలునంతగా కన్నీరు పెట్టుకుని ఏడ్చాడు.
పరుపు తేలిపోయాను.
దేవా దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించమని, నీ వాత్సల్య బాహుళ్యత చొప్పున నా అతిక్రమములు తుడిచివే, నా పాపములు తుడిచివేయమని కదా ఎంతో కూడా రోధించాడు. శుద్ధ హృదయం కలుగు చేయము, నీ సన్నిధిని త్రోసివేయద్దని, పరిశుద్ధాత్మను తీసివేయద్దని ఎంతగానో రోధించాడు, కన్నీరు గార్చాడు. అలానే ప్రియులరా, ఇక్కడ కూడా శత్రువులు ఫిలిష్తీయులు ఆయన చంపాలని చూస్తున్నప్పుడు పొంచి ఉండి గుంపుగా కూడి ఆయనను ప్రాణం తీయాలని, హాని చేయాలని వాళ్ళ తలంపులు కలుగుతూ ఉన్నప్పుడు దావీదు దేవునిని ఆశ్రయించి దేవుని ఎదుట ఏం చేస్తున్నాడంట? కన్నీరు గారుస్తున్నాడు. కన్నీరు గారుస్తున్నాడు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచ కనబడునుగాక, అవి నీ కవిలలో కనిపించునుగాక అని మాట్లాడు. కాబట్టి మనం ఆ శత్రువులు మన సమస్య వచ్చినప్పుడు బాధలలో మనం కన్నీరు పెట్టుకొని ప్రార్థించిన నీ కన్నీటికి జవాబిస్తాడు. ప్రజల రక్షణ కోసం కన్నీళ్లు గార్చి ప్రార్థించిన ఆ కన్నీటికి జవాబిస్తాడు, విలువనిస్తాడు.
నీవు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకున్నా అంటాడు, ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేస్తాను కదా. ఏమన్నాడు? ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాను. కన్నీటికి జవాబు ఉందని పాటలు పాడు. కన్నీటి ప్రార్థనకు ఆయన కదిలిపోతాడని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం పిల్లరా.